Welcome to MN news. నేను మీ నోబుల్. ఆసక్తికర విషయాలు, అద్భుతమైన సంఘటనలు ఎవరికి ఇష్టం ఉండవో చెప్పండి. అదే మాదిరిగా ఇప్పుడు నేను ఒక ఆసక్తికరమైన విషయాన్ని మీతో పంచుకోబోతున్నా. కేవలం 25 రూపాయలు, మీరు వినేది నిజమే, కేవలం 25 రూపాయలతో దేశం మొత్తం తిరిగేయచ్చు. నమ్మడానికి ఆశ్చర్యంగా ఉన్న ఇది నిజం. ఏడాదికి ఒక్కసారి మాత్రమే ఈ అవకాశం మనకి దొరుకుతుంది. ఈ రైలు ప్రారంభం నాటి నుంచి 15 రోజులు, అంటే కేవలం 25 రూపాయలతో 15 రోజులు ప్రయాణం అయితే ఉంటుంది. ఈ 15 రోజుల ప్రయాణంలో 12 ప్రాంతాలు, 8000 కిలోమీటర్లు, అంటే ఎక్కడి నుంచి అయితే రైలు స్టార్ట్ అవుతుందో మళ్ళీ తిరిగి మళ్ళీ అక్కడికి రావడానికి కేవలం 25 రూపాయలు మాత్రమే తీసుకుంటారు. ఇది ఇండియన్ రైల్వే, ఇప్పుడు నేను కొత్తగా చెప్పే విషయం అయితే ఏం కాదు. ఇండియన్ రైల్వే 2008లోనే ఇది ప్రారంభించింది. దాని పేరు జాగృతి యాత్ర. 2008 నుంచి ప్రతి ఏడాది ఈ జాగృతి యాత్ర పేరుతో ఈ టూర్ని అయితే ఇండియన్ రైల్వే కొనసాగిస్తుంది. ఈ రైలు ప్రధాన ఉద్దేశం వ్యాపారం ద్వారా భారతదేశ నిర్మాణం. ఈ రైల్లో ప్రయాణించడం ద్వారా యువత పారిశ్రామికవేత్తలుగా మారడానికి అవసరమైన నైపుణ్యాలు, అలాగే స్ఫూర్తిని పొందవచ్చని ఉద్దేశం. ఈ రైలు ప్రయాణంతో పాటు జ్ఞానాన్ని సైతం పెంచుకోవచ్చు. ఈ రైల్లో ఎలా ప్రయాణించాలి, టికెట్ బుకింగ్ ఎలా చేసుకోవాలి, ఎంత ఖర్చు అవుతుందనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. నేను మీకు ముందుగానే చెప్పినట్టు ఏడాదికి ఒక్కసారి మాత్రమే ఈ రైలు నడుస్తుంది. ఈ రైలు ప్రయాణానికి 500 మంది ప్రయాణికులు మాత్రమే దీనికి అనుమతిస్తారు. ఈ రైలు ప్రయాణంలో యువతకు, పారిశ్రామికవేత్తలకు సంబంధించిన మెలకువలు ఆ రైల్లో నేర్పిస్తారు. కేవలం 15 రోజుల్లో ఈ రైలు సుమారు 8000 కిలోమీటర్లు, ముందే మనం చెప్పుకున్నాం, 8000 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఇది ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందంటే ముంబై నుంచి ప్రారంభమై తిరిగి మళ్ళీ ముంబైకి చేరుకుంటుంది. ఇది సుమారు 15 రోజులైతే ప్రయాణం 8000 కిలోమీటర్లు ఉంటుంది. ఇది ఎక్కడెక్కడికి తిరుగుతుందనే విషయాలు కూడా నేను చెబుతాను. నవంబర్ 7వ తేదీన ప్రారంభమైన ఈ రైలు, అంటే మొదటగా ముంబైలో ప్రారంభమవుతుంది. నవంబర్ 8న ప్రయాణికులు రైల్లోనే ఉంటారు. నవంబర్ 9న హుబ్లీ, నవంబర్ 10న బెంగళూరు, November 11 Madurai, November 12 Sri city, November 13 Visakhapatnam, November 14 Berhampur, November 15 రైల్లో ఉంటారు. November 16 Nalanda, November 17 Deoria, November 19 Delhi, నవంబర్ 20 జైపూర్, నవంబర్ 21 అహ్మదాబాద్, నవంబర్ 22 తిరిగి ముంబైకి చేరుకుంటారు. ఈ రైలు ప్రయాణంలో అనేక తీర్థయాత్రా స్థలాలతో పాటు పర్యాటక ప్రదేశాలను సైతం సందర్శించే అవకాశం కల్పిస్తారు. ఈ యాత్ర ఎప్పుడు స్టార్ట్ అవుతుందో మీకు చెప్పాను. ఇది ఎలా నమోదు చేసుకోవాలనే విషయం కూడా ఇప్పుడు నేను మీతో పంచుకుంటా. ఈ రైల్లో ప్రయాణించడానికి 21 సంవత్సరం నుంచి 27 సంవత్సరాల మధ్య మాత్రమే ఉండాలని ఇక్కడ నిబంధన అయితే ఉంది. ఈ ఏడాది యాత్ర నవంబర్ 7వ తేదీన ప్రారంభమై నవంబర్ 22వ తేదీకి ముగుస్తుంది. ఇది ఎలా బుక్ చేసుకోవాలనే విషయం కూడా ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నా. గూగుల్లోకి వెళ్ళి www.jagrutiyatra.com అనే వెబ్సైట్ను సందర్శించి ముందుగా ఎవరైతే ప్రయాణం చేయాలని ఆసక్తిగా ఉన్నారో వారు ఇక్కడ పేరు నమోదు చేసుకోవాల్సి ఉంది. ఈ రైలు ప్రయాణించడానికి యువతను మల్టీ లెవెల్ సెలక్షన్ ప్రాసెస్ తర్వాతే ఎంపిక చేస్తారు. ఈ యాత్ర కోసం అక్టోబర్ 15వ తేదీ వరకు పేర్లు నమోదు చేసుకోవచ్చు. కేవలం 25 రూపాయలు ఖర్చుతో అద్భుత ప్రయాణం. సాధారణ రైలు టిక్కెట్ల కంటే ఈ రైలు ప్రయాణానికి అయ్యే ఖర్చు చాలా స్వల్పమనే చెప్పాలి. మీరు ఈ యాత్రకు సంబంధించిన నిబంధనలకు అర్హులైతే కేవలం 25 రూపాయలు మాత్రమే టికెట్ ధర చెల్లించాల్సి ఉంటుంది. అంటే జస్ట్ 25 రూపాయలతో భారతదేశం మొత్తం చుట్టేయచ్చు. ఇంకా ఆలస్యం దేనికి? వెంటనే మీరు వెబ్సైట్లోకి వెళ్ళి janajagruti.com అని కొట్టి అందులో మీ పేర్లు, అర్హత కలిగిన వాళ్ళందరూ మీ పేర్లు నమోదు చేసుకొని కేవలం 25 రూపాయలతో దేశం మొత్తం తిరిగామనే ఆనందం పొందాలని మీకుంటే వెంటనే ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు పేర్లు నమోదు చేసుకొని పూర్తి వివరాలు అందులోనే ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకుని అవకాశం, ఆసక్తి ఉన్నవారు ఈ 25 రూపాయలతోనే ప్రయాణం చేయడానికి ఒక ప్రయత్నం అయితే చేయండి. మరిన్ని విషయాలతో మేము ముందుకు రాబోతున్నాం. Thank you.